ఏనుగులు పంటలపై పడి విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయి. కానీ అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో నోటికాడికి వచ్చిన పంట ఏనుగులు ధ్వంసం చేశాయని రేణిగుంట మండలం మామండూరు గ్రామానికి చెందిన రైతు సుబ్బారాయ ఆచారి ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ ఘటన రేణిగుంట మండల పరిధిలోని మామండూరు పంచాయతీ అటవీ సరిహద్దు ప్రాంతంలో గత కొన్ని రోజులుగా గజరాజులు పంట పొలాలపై బీభత్సం సృష్టిస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా రైల్వే ట్రాక్ దాటి రహదారి వైపు ఉన్నటి అరటి తోటపై దాడులు చేసి సుమారు రెండు ఎకరాల తోటను ధ్వంసం చేసిన ఘటన చోటు చేసుకుంది. పంట పొలాలపై విరుచుకుపడిన ఏనుగులు అన్నదాతలకు అపార నష్టాన్ని మిగిల్చాయి. మామండూరు గ్రామానికి చెందిన సుబ్బారాయ్ ఆచారి రెండు ఎకరాలలో అరటి పంట సాగు చేసుకున్నారు. పొలం దున్నుకోవడం, ఎరువులు, కూలీలు, విత్తనం, గడ్డలు, పురుగుల మందు తదితరాలకు సుమారు రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సాగు చేశారు. పంట దిగుబడి దశకు చేరుకుందన్న సంతోషంలో ఉన్న ఆ రైతుకు ఏనుగులు అరటి తోటపై దాడి చేసి తిని తొక్కి నాశనం చేశాయని రైతు సుబ్బయ్య ఆచారి ఆవేదన వ్యక్తం చేశారు. అర్ధరాత్రి ఏనుగులు నోటికాడ పంటను నేలపాలు చేశాయని కన్నీటి పర్యంతమయ్యారు. పంటను నమ్మి చేసిన అప్పులు ఎలా తీర్చాలని ఆవేదనను వ్యక్తం చేశారు. పూత పిందె దశలో ఏనుగులు తిని తొక్కి నాశనం చేసుంటే ఏనుగులు అరటి పంటను ధ్వంసం చేయడంతో తీవ్ర నష్టం వాటిల్లిందని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఏనుగుల రాకపోకలను పసికట్టడంలో అటవీశాఖ అధికారులు నిర్లక్ష్యం అన్నదాతకు శాపంగా మారిందని మామండూరు అటవీ ప్రాంత సమీప గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అడవిలో ఏనుగుల సంచారాన్ని అటవీ సరిహద్దు రైతులకు చేరవేసే అప్రమత్తం చేయడంలో ఫారెస్ట్ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారని రైతులు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా రైతు సుబ్బయ్య ఆచారి మాట్లాడుతూ ఏనుగుల దాడిలో పంటలు నష్టపోయిన రైతులకు భరోసా ఇవ్వడం, సకాలంలో ధ్వంసమైన పంటను రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు సందర్శించి నిర్లక్ష్యం వహించకుండా పంటలకు నష్టపరిహారం అందే విధంగా చర్యలు చేపట్టి ఏనుగుల దాడిలో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ఆయన కోరారు.
ఏనుగుల బాధ్యత అనేది ఇప్పుడు మూడేళ్ళ నుంచి జరుగుతున్నాయి. ఆ పక్క రైల్వే ట్రాక్ ఆ పక్కనే పనిచేయ మూడేళ్ళ నుంచి వచ్చి వాళ్ళ నుంచే పోతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరమే మాకు రైలు దాటి వాళ్ళకి మా భూమి లేక రైలు పక్క రోడ్డు పక్క ఉంది మా భూమి. రెండు ఎకరాల అరటి తోట వచ్చి ధ్వంసం చేసేసినాయి. కానీ ఎన్ని రోజుల నుంచి ఎప్పుడు ఈ సమ రాలేదు ఈ పక్కకి. ఇంకా ఈ ఊరు దగ్గరనే మాది, ఎప్పుడు ఈ ఊర్లోకి వస్తాయని భయంగా బ్రతుకుతున్నాం మేము, ఇబ్బందికరంగా ఉన్నది. కానీ ఇప్పుడు ఏం చేసామన్నా కూడా భయం భయంగా ఉన్నది. అధికారులకి మేము చెప్పినాము, అధికారులు పట్టించుకోవడం లేదు. కానీ అధికారులే కదా మనం ఏమైనా చేయాలంటే అధికారులు కదా మాకు సహాయం చేయాలా. అధికారులు చెప్పినా కూడా పట్టించుకో ఎర్ర ఊరించలేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇంకా ఈ పక్క రైలు దాటినాయంటే ఇంకా ఏం రైలుకి కూడా ఇబ్బంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. కానీ మీరు దీని గురించి స్పందించాలని కోరుకుంటున్నాము. దయించి ఏమన్నా మాకు పేదవాళ్ళకి ఖర్చు పెట్టే ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు ఆ పక్క నుంచి వాళ్ళు స్పందించడం లేదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి డిఎఫ్గా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే కలెక్టర్ చెప్పండి అన్నాడు. డిఎఫ్ గారికి చేస్తే కలెక్టర్ చెప్పండి, కలెక్టర్కి అర్జీ చేయండి అన్నాడు. కానీ ఆ కలెక్టర్కి ఇవ్వలేదు, ఎంఆర్ఓకి ఇచ్చాము. ఎంఆర్ఓ చేస్తే కదా కలెక్టర్ పోతుంది. మనం కలెక్టర్కి డైరెక్ట్ ఇస్తే బాగుండదు, మేము కలెక్టర్ కింద మా ఎంఆర్ఓకి ఇచ్చాము. దయించి మా మీద రైతులను దయించి మాకేదో నష్టపరిహారం కట్టించాలని కోరుకుంటున్నాము.
చేతికి వచ్చిన పంట ఇంకా పది నెలకంతా పూర్తయి ఉండు. పొలాలు కింద అన్ని అన్ని పడిపోయి అన్ని నాశనం అయిపోయినాయి. మా పంటని రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాను. నాకు వంత పంట వచ్చిండు నాలుగు లక్షలు వచ్చిండు. ఈ బుద్ధ నాలుగు లక్షలు నష్టపోయి నేను ఎట్లా కష్టపడి రైతుకి ఎట్లా ఇబ్బంది అవుతుంది? రైతు ఎప్పుడు కోలుకోవాలా? రైతు కోలుకోవాలంటే ఏం చేయాలో చెప్పండి మీరే. మీరు అధికారులుగా ఉండేవాళ్ళు ఆలోచించి దీని మీద ఏమవుతుందని ఖర్చులు పెట్టి చూపి చూడాలని కోరుకుంటున్నాం.